ప్రేమించి నమ్మించి నట్టేట ముంచాడని, తనకు పోలీసులు న్యాయం చేయాలని, న్యాయం జరగకుంటే ఆత్మహత్య శరణ్యమంటూ ఓ బాధితురాలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీలో నివాసముంటున్న ప్రియుడు శ్రీనివాస్ ఇంటి ఎదుట ప్రియురాలు సంగీత నిరసనకు దిగింది. అసలు శ్రీనివాస్ సంగీతల మధ్య ఏం జరిగిందో, ఆమెను ఎందుకు మోసం చేశాడో బాధితురాలు సంగీత మాటల్లోనే విందాం.
పెళ్ళికి ముందు నుంచి నాకు సీనుకు పరిచయం ఉండింది. మళ్ళీ మా పేరెంట్స్ చెప్పినందువల్ల నేను మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయినాను బెంగళూరుకి. మళ్ళీ మా హస్బెండ్ నన్ను వదిలేసి వెళ్ళిపోయినాడు కాబట్టి ఈయన వచ్చి నేను చూసుకుంటాను నీ బాధ్యతనంతా వచ్చి మళ్ళీ రీఎంట్రీ అయినాడు. నేను ఆయన బాగానే ఉన్నాము. ఇప్పుడు దాదాపు ఎయిట్ నైన్ ఇయర్స్ అయిపోయింది. అంతవరకు నాతో బాగానే ఉన్నాడు. ఇప్పుడేమో ఫ్యామిలీలో వేరే అమ్మాయిని చూసినాము అనేసి నువ్వు వద్దు అనేసి నన్ను వదిలేస్తా అన్నాడు సార్. సీను ఇప్పుడు ఇక్కడే ఉంటాడు సార్, కాలనీలో ఉంటాడు సార్. కుప్పం ఎన్టీఆర్ కాలనీలో ఉంటాడు సార్ ఆయన. నాకు ఇప్పుడు న్యాయం కావాలి. టూ మంత్స్ బ్యాక్ నేను వచ్చి కంప్లైంట్ ఇచ్చినాను సార్ ఇక్కడ లోకల్ పోలీస్ స్టేషన్లో. అప్పుడేమన్నాడు, నువ్వు లీగల్గా డివోర్స్ తీసుకొని వచ్చేయి, నేను పెళ్లి చేసుకొని మా ఇంటికి తోడుకొని పోతాను అని చెప్పినాడు. ఇప్పుడు డివోర్స్ తీసుకొని పేపర్స్ సమేత నేను వచ్చినాను. ఇప్పుడు వస్తే మళ్ళీ నువ్వు వద్దు నాకు అని చెప్పేసి మళ్ళీ ఎస్కేప్. ఇప్పుడు లేదు ఇంట్లో, ఇంట్లోనూ లేదు, స్టేషన్కి వచ్చిన స్టేషన్లోనూ లేదు. ఈ అమ్మాయి అనేసి వెళ్ళిపోయినాడు. దీనిపైన దయచేసి అడుగుతున్నాను, పోలీస్ వాళ్ళు నాకు న్యాయం చేసి నాకు ఏదో ఒకటి న్యాయం ఇప్పించండి, లేకపోతే నేను ఇక్కడే చనిపోతాను అంతే. నాకు వేరే దారి లేదు, మా పేరెంట్స్ సపోర్టు లేదు. ఇట్లా వీడు వచ్చి రీఎంట్రీ అయినందువల్ల మా పేరెంట్స్ వద్దు అనేసినారు. ఇప్పుడు హస్బెండ్ దగ్గర లీగల్గా డివోర్స్ తీసుకొని వచ్చేసినాను. ఇంకా నాకు ఎవరూ లేరు. ఈయన మాట నమ్మి నేను వచ్చినాను అంతే. నా నేను వాడు తీసుకుని ఫొటోస్ చాలా స్ప్రెడ్ చేసినారు నాకు. లేకపోతే కూడా నేను ఎట్లో అట్లా నా లైఫ్ గడిపేయచ్చు, నేను పిల్లల్ని పెట్టుకోవచ్చు. మా రిలేటివ్స్కి కానీ, అటుపక్క నా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్స్కి, వాళ్ళకి, మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఫొటోస్, అది నాది న్యూడ్ ఫొటోస్ అన్నీ స్ప్రెడ్ చేసినాను. ఎటువైపు ఇప్పుడు దారి లేకుండా నిలబెట్టేసి ఇప్పుడు వద్దు అంటున్నాడు. మళ్ళీ మా ఫ్యామిలీలో ఉండే ఆడవాళ్ళ పేర్లు, నా పేరు అంతా ఎక్కడ అంటే అక్కడ బాత్రూంలో అక్కడెక్కడ రాసి పెట్టేసి ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని తప్పుగా మా మమ్మల్ని యూజ్ చేసేది అట్లంతా మా ఫ్యామిలీలో అందరు లేడీస్ని అట్లా చేసినారు. ఇవన్నీ చాలా బాధగా ఉంది. ఎట్లో అట్లా ఎట్లో అట్లా నాకు న్యాయం చేయండి, లేకపోతే నేను ఉండనే ఉండను, ఇక్కడే సూసైడ్ చేసుకొని నేను చనిపోతాను. దయచేసి పోలీసు వాళ్ళు నాకు న్యాయం చేయాలని కోరుతాను, ప్లీజ్.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు పదివేల రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్ మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.